రోమియో స్నేహితుడు మాంటెగ్యూ కాబట్టి పక్షపాతం చూపించాడని చెప్పింది. అలా ఆమె తన కొత్త అల్లుడికి వ్యతిరేకంగా వాదించింది. ఆమెకు తెలియదు అతను తన అల్లుడని కానీ, జూలియట్ భర్త అని కానీ. మరోవైపు మాంటెగ్యూ భార్య తన పిల్లవానికి ప్రాణభిక్ష పెట్టమని వేడుకుంటోంది. ఆమె వాదన న్యాయంగానే ఉంది. రోమియో టిబల్ట్ని చంపడం వల్ల శిక్షార్హుడు కాదంది. ఎందుకంటే అతను మెర్క్యూటియోని హతమార్చడం వల్ల అప్పటికే చట్టానికి బందీ అయిపోయాడు. రాజకుమారుడు ఇద్దరు స్త్రీల ఆవేదనలకి తలొగ్గలేదు. నిజానిజాలని జాగ్రత్తగా పరిశీలించాక తన ఆజ్ఞనిచ్చాడు. అది రోమియోకి దేశ బహిష్కరణ శిక్ష. పాపం జూలియట్కి దుర్వార్త కొన్ని గంటల క్రితం పెళ్లి కూతురు. ఇప్పుడు కొత్త తీర్పు వల్ల ఎప్పటికీ విడాకులు తీసుకున్నట్టయింది. ఈ వార్త ఆమె చెవిన పడగానే ముందుగా ఆమెకి కలిగిన భావన రోమియో మీద పిచ్చి కోపం. తన దగ్గర చుట్టాన్ని చంపుతాడా? అతన్ని అందమైన దేవత లాంటి రాక్షసుడు, వెర్రిగా మాట్లాడే పావురం, మేకతోలు కప్పుకున్న తోడేలు, పూల వంటి ముఖం వెనుక దాగిన పాము హృదయం అంటూ అనేక విభిన్న పోలికలతో నిందిస్తూ వచ్చింది. అది ఆమె మనసులో ఆమె ప్రేమకి ఆమె కోపానికి మధ్య రేగుతున్న ఘర్షణ సూచిస్తుంది. కానీ ప్రేమదే అంతిమ విజయం అయింది. రోమియో తన చుట్టాన్ని చంపినందుకు కలిగిన బాధతో జార్చిన కన్నీళ్లు ఆనంద బాష్పాలుగా మారాయి. టిబల్ట్ చేతిలో తన భర్త మరణించకుండా బ్రతికినందుకు. తర్వాత కొత్తగా కన్నీరు చిందించింది. ఈసారి అది రోమియోకి దేశ బహిష్కరణ శిక్ష పడినందుకు. అదే మాట ఎందరో టిబల్టుల మరణ వార్త కన్నా దారుణంగా ఉందామెకు. ఈ గొడవ జరిగాక రోమియో పురోహితుడు లారెన్స్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడే తన దేశ బహిష్కరణ శిక్ష గురించి విన్నాడు. అది అతనికి చావు కన్నా భీకరంగా అనిపించింది. వెరోనా గోడలు దాటి ప్రపంచం లేదనిపించింది. జూలియట్ కనబడకపోతే జీవితమే లేదు. జూలియట్ ఉన్నచోట స్వర్గం, మిగతాదంతా నరకం, దుర్భరం. మంచి కోరే పురోహితుడు అతని దుఃఖం పోవటానికి నాలుగు మంచి మాటలు చెప్దామనుకున్నాడు. కానీ ఆవేశంగా ఉన్న ఈ యువకుడు వినే పరిస్థితిలో లేడు. పిచ్చి పట్టినట్టు జుట్టు పీక్కున్నాడు. కింద పడి దొర్లాడు, తన సమాధి కొలుచుకుంటున్నట్టు. ఈ దారుణమైన పరిస్థితి నుంచి తన ప్రేయసి నుంచి వచ్చిన వార్త అతన్ని లేపింది. దాంతో కొంచెం కోలుకున్నాడు. ఇది అదునుగా తీసుకొని అతను చూపిన బేలతనం అతని లాంటి పురుషునికి తగదన్నాడు పురోహితుడు. అతను టిబల్ట్ని చంపాడు సరే, తనని కూడా చంపుకుంటాడా? తన కోసమే బతుకుతున్న తన ప్రేయసిని కూడా చంపుకుంటాడా? మనిషి ఉన్నత ఆకారం మైనం రూపంలో ఉండాలి. ఎప్పుడు ధైర్యం కావాలంటే అప్పుడు దాన్ని స్థిరంగా నిలబెట్టాలి. నిజానికి చట్టం అతని మీద దయ చూపించింది. అతను చంపినట్టే అతనికి మరణశిక్ష విధించలేదు. రాజకుమారుని ద్వారా దేశ బహిష్కరణ శిక్ష విధించింది. అతను టిబల్ట్ని చంపాడు. కానీ టిబల్టే అతన్ని చంపి ఉండేవాడు.
దానికి కొంత సంతోషపడాలి. జూలియట్ బ్రతికే ఉంది. పైగా అతని ప్రియ భార్య అయింది. దానికి చాలా సంతోషించాలి. పురోహితుడు ఈ అదృష్టాలను విడమర్చి చెప్పాక రోమియో తన దుఃఖం నుంచి కొంత కోలుకున్నాడు. పైగా అలా బాధపడే వాళ్ళు దారుణంగా మరణించారని హెచ్చరించాడు పురోహితుడు. తర్వాత రోమియో కొంచెం స్థిరపడ్డాక ఆ రాత్రి వెళ్ళి రహస్యంగా జూలియట్ని కలిసి వీడ్కోలు చెప్పి మాంట్వాకి వెళ్ళి తలదాచుకోమన్నాడు. తను సందర్భం చూసుకొని వీళ్ళ పెళ్లి విషయం ప్రకటిస్తానని, రెండు కుటుంబాల మధ్య సంధి కుదిర్చవచ్చని అన్నాడు. రాజకుమారుడు కదిలిపోయి అతన్ని క్షమిస్తాడనటంలో తనకేం సందేహం లేదని, అప్పుడు అతను దుఃఖంతో వెళ్ళిన దానికి 20 రెట్లు ఆనందంతో తిరిగి వస్తాడని చెప్పాడు. పురోహితుడు చెప్పిన మంచి మాటలతో ధైర్యం వచ్చిన రోమియో అతని దగ్గర సెలవు తీసుకున్నాడు. తన భార్య దగ్గరికి వెళ్ళి ఆ రాత్రంతా ఆమెతో గడుపుతానని, మాంటువాకి మర్నాడు పొద్దున ఒంటరిగా వెళ్తానని చెప్పాడు. అక్కడికి ఇక్కడి విశేషాలతో తరచూ ఉత్తరాలు రాస్తానని మాట ఇచ్చాడు పురోహితుడు. ఆ రాత్రి రోమియో తన ప్రియ భార్యతో గడిపాడు. ముందు రోజు రహస్యంగా కలుసుకొని ఆమె ప్రేమ మాటలు విన్న తోటలోంచి ఆమె గదిలోకి రహస్యంగా వెళ్ళాడు. ఈ రాత్రి ఆనందం, ఉత్సాహం వెల్లివిరిశాయి. కానీ ఈ రాత్రి పొందిన ఆనందం ఈ ప్రేమికులు తర్వాత విడిపోతామన్న దుఃఖంతోనూ, ఆ రోజు పొద్దున జరిగిన దారుణమైన దుర్ఘటనల బాధతోనూ కలగలిసిపోయాయి. వాళ్ళకిష్టం లేని ఉషోదయం పరుగులు పెట్టుకుంటూ వచ్చింది. పొద్దున్నే వినబడే పక్షి కిలకిల రావం విన్న జూలియట్ అది రాత్రి పాడే కోకిల పాటగా తనను తాను నచ్చజెపుదామనుకున్నా అది ఖచ్చితంగా ఉషోదయాన పాడే పక్షి పాటే. ఆ పాట ఆమెకి కర్ణ కఠోరంగా, భీకరంగా అనిపించింది. అదే కాక తూర్పున ఉదయించే సూర్యుని తొలి కిరణాలు మీ ప్రేమికులు విడిపోక తప్పదు సుమా అని హెచ్చరిస్తున్నట్టున్నాయి. రోమియో తన ప్రియ భార్యకి బరువైన హృదయంతో వీడుకోలు చెప్పాడు. ఆ రోజు ప్రతి గంట ఆమెకి మాంట్వా నుంచి ఉత్తరం రాస్తానని మాట ఇచ్చాడు. అతను ఆమె గది కిటికీ నుంచి కిందకి దిగి కింద నేల మీద నిల్చుంటే ఆమె దుఃఖంగా ఉన్న ఆ పరిస్థితిలో అతను ఆమె కళ్ళకి సమాధి అడుగున ఉన్న శవంలా గోచరించాడు. రోమియో మనస్థితి కూడా అలాగే ఉంది. కానీ అతను వెళ్ళి తీరాలి. తెల్లవారాక ఇంకా వెరోనా సరిహద్దుల్లోనే ఉంటే అది అతనికి చావుతో సమానం. గ్రహాలు అనుకూలించని ఈ ప్రేమికుల విషాదగాథకి ఈ విషాదం అంతం కాదిది ఆరంభం. రోమియో వెళ్ళి ఎన్నో రోజులు కాకుండానే వృద్ధ క్యాపులెట్ దొర జూలియట్కి ఒక పెళ్లి సంబంధం చూశాడు. ఆమెకి పెళ్ళైపోయిందని కలలో కూడా ఊహించని తండ్రి వెతికిన వరుడు పేరు ప్యారిస్. అతను ధీరుడు, యువకుడు, ఉన్నతుడు. జూలియట్ రోమియోని చూసి ఉండకపోతే అనర్హుడైన వరుడేం కాదు ఆమెకి.
బెదిరిపోయిన జూలియట్ తండ్రి చేసిన పనికి చాలా అయోమయంలో పడింది. తనకింకా పెళ్లి వయసు రాలేదంది. ఇటీవలే టిబల్ట్ మరణంతో తను చాలా డీలా పడిపోయానని, అందువల్ల భర్తని నవ్వుముఖంతో పలకరించలేనంది. అసలు క్యాపులెట్ల కుటుంబంలో అంత్యక్రియలు జరిగి ఎన్ని రోజులు కాకముందే మళ్ళీ పెళ్లి వేడుకలు ఎలా చేయగలరని ప్రశ్నించింది. అలా పెళ్లి వద్దనడానికి వీలైన కారణాలన్నీ చెప్పింది. అసలు కారణం తప్ప, అంటే తనకి ముందే పెళ్ళయిందన్న వార్త తప్ప. కానీ వృద్ధుడైన క్యాపులెట్ ఆమె ఎంత చెప్పినా వినక పెళ్లి చేసుకు తీరాలని ఖచ్చితంగా చెప్పేశాడు. వచ్చే గురువారమే ప్యారిస్తో ఆమె పెళ్లి అన్నాడు. ఆమెకి డబ్బు, అందం, గౌరవం ఉన్న భర్తని తాను వెతికితే వెరోనాలో అత్యంత గర్వం ఉన్న ఏ కన్య అయినా ఎగిరి గంతేసి చేసుకునే సంబంధాన్ని ఆమె తెచ్చిపెట్టుకున్న సిగ్గుతో ఆమె కాదనటానికి అదే కారణం అనుకున్నాడు అతను. తన అదృష్టానికి తానే గండి కొట్టుకోవడం భరించలేకపోయాడు. ఈ విపరీత పరిస్థితిలో జూలియట్ తన కష్టాల్లో ఎప్పుడూ ఆదుకునే స్నేహపూర్వకంగా ఉండే పురోహితుని సాయం కోరింది. అతను ఆమెకి తెగింపు చూపే మార్గం పాటించే ధైర్యం ఉందా అని అడిగాడు. ఆమె తన ప్రియమైన భర్త బతికి ఉండగా ప్యారిస్ని పెళ్లి చేసుకునే బదులు సజీవ సమాధి పొందటానికన్నా సిద్ధమేనంది. అలా అయితే అతను వెంటనే ఇంటికి వెళ్ళి సంతోషం నటించమని చెప్పాడు. తండ్రి మాట ప్రకారం ప్యారిస్ని పెళ్లి చేసుకుంటానని చెప్పమన్నాడు. తర్వాత మర్నాడు రాత్రి, అంటే పెళ్లి ముందు రోజు రాత్రి, తాను ఆమెకి అప్పుడు ఇచ్చిన ఒక మందు తాగమన్నాడు. అది తాగితే దాని ప్రభావం చేత ఆమె 42 గంటలు చల్లగా జీవం లేకుండా పడి ఉంటుంది. మర్నాడు పొద్దున్న పెళ్లికొడుకు ఆమెను తీసుకెళ్లడానికి వచ్చేసరికి ఆమె వాలకం చూసి మరణించిందనుకుంటారు. తర్వాత ఆ ఊరి ఆచారం ప్రకారం ఆమెని తెరిచి ఉన్న శవపేటికలో ఊరేగించి వాళ్ళ కుటుంబ సభ్యుల శ్మశాన వాటికకి తీసుకెళ్తారు. ఆమె స్త్రీ సహజమైన భయాన్ని పక్కన పెట్టి ఈ భీకరమైన ప్రయత్నం చేస్తే ఈ మందు తాగిన 42 గంటల్లో ఆమె తప్పకుండా లేచి కూర్చుంటుంది, కల నుంచి మేల్కొన్నట్టుగా. ఆమె లేచేలోపు అతను వాళ్ళ ప్రణాళిక గురించి ఆమె భర్తకి వార్త చేరవేస్తాడు. అతను రాత్రి వచ్చి ఆమెని అక్కడి నుంచి మాంట్వాకి తీసుకెళ్ళిపోతాడు. ప్రేమ, ప్యారిస్ని పెళ్లి చేసుకోవాలా అన్న భయము ఈ భీకరమైన సాహసం చేయడానికి శక్తినిచ్చింది. పురోహితుడిచ్చిన మందు తీసుకుంది, అతను చెప్పినట్టు చేస్తానంటూ. చర్చి నుంచి వచ్చాక ప్యారిస్ని కలిసింది. సిగ్గుపడుతూ అతన్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది. ఇది సంతోషకరమైన వార్త క్యాప్లెట్ దొరకి, అతని భార్యకి. ఆ వృద్ధులకి యవ్వనం తిరిగి వచ్చినట్టయింది. ప్యారిస్ని ససేమిరా చేసుకోనని నిరాశపరిచిన జూలియట్ ఇప్పుడు అతని మాటకి విలువనిచ్చేసరికి మళ్ళీ ఆమె మీద ప్రేమ ముంచుకొచ్చింది. ఇల్లంతా పెళ్లి వేడుకలతో సందడిగా ఉంది. వెరోనా కని విని ఎరుగనంత ఆర్భాటంగా ఖర్చుకు వెనకాడకుండా చేస్తున్నారు ఏర్పాట్లు. బుధవారం రాత్రి జూలియట్ మందు తాగింది. ఆమెకి ఎన్నో భయాలు ముంచుకొచ్చాయి. కొంపతీసి తనకి రోమియోతో పెళ్లి చేసినందుకు తన మీద నింద రాకుండా ఉండటానికి తనకి విషమేమీ ఇవ్వలేదు కదా?
కానీ సాధువుగా అతనికి మంచి పేరు ఉంది. ఒకవేళ రోమియో తన కోసం వచ్చేలోపు తనకి మెలకువ వచ్చేస్తేనో? అప్పుడు భీతికొల్పే ఆ ప్రదేశం, క్యాపులెట్ల శవాల ఎముకలు, శవపేటికలు రక్తసిక్తమై ఉన్న టిబల్ట్ వీళ్ళందర్నీ చూస్తే బిక్కచచ్చిపోదు? శవాలు పెట్టిన చోట వాళ్ళ ఆత్మలు తిరగాడుతుంటాయని విన్నది. కానీ రోమియో మీద ఆమె ప్రేమ, ప్యారిస్ మీద ఆమె ద్వేషం ఈ భయాలని అధిగమించటంతో తెగింపుతో ఆ మందును తాగి స్పృహ కోల్పోయింది. మర్నాడు పొద్దున్నే మేళాలతో ప్యారిస్ తన కాబోయే భార్యను లేపటానికి వస్తే బ్రతికున్న జూలియట్ బదులు ఆమె గది జీవం లేని కట్టెను చూపించింది, భయం వేసేటట్టుగా. అతని ఆశలు కుప్పకూలిపోయాయి. ఇల్లంతా అల్లకల్లోలమైపోయింది. పాపం ప్యారిస్ని అతని వధువుతో పాణిగ్రహణం చేయకముందే జూలియట్కి అతనితో విడాకులిప్పించేసింది క్రూరమైన మృత్యుదేవత. ఇంతకన్నా దయనీయ పరిస్థితి వృద్ధ తల్లిదండ్రులది. బతికి ఉన్న ఒక్క కూతురి పెళ్లి చేసి మురిసిపోయి ఓదార్పు పొందుదామనుకుంటే వాళ్ళ కంటి ముందు నుంచి నిర్దాక్షిణ్యంగా లాగేసింది మృత్యుదేవత. పాపం తమ కూతురు వృద్ధిలోకి వస్తుంది ఒక మంచి సంబంధం చేసుకోవటం వల్ల అనుకున్నారు. ఇప్పుడు పెళ్లి కోసం చేసిన ఏర్పాట్లన్నీ వాటి లక్షణాలను మార్చుకొని నల్లటి అంత్యక్రియలకి మారాయి. పెళ్లి కోలాహలం ఒక విచారకరమైన అంతిమయాత్ర భోజనంగా మారింది. సరదా పెళ్లిపాటలు దుఃఖభూయిష్టమైన చావుపాటలుగా మారాయి. మేళతాళాలు విషాద సంగీతంగా మారాయి. పెళ్లి కూతురు నడిచి వచ్చే మార్గంలో చల్లాల్సిన పూలు ఆమె శవం మీద చల్లటానికి ఉపయోగపడ్డాయి. అంతకుముందు ఆమె పెళ్లి చేయటానికి పురోహితుడు కావాల్సి వస్తే ఇప్పుడు అంత్యక్రియలు చేయటానికి పురోహితుడు కావాల్సి వచ్చాడు. ఆమెని చర్చికి తీసుకెళ్లారు. జీవించి ఉన్న వాళ్ళ ఆనందాన్ని పెంచటానికి కాదు, బాధాకరమైన మృతుల సంఖ్యను పెంచటానికి. ఎప్పుడూ శుభవార్త కన్నా దుర్వార్త ముందు చేరుతుంది. ఇప్పుడు జూలియట్ మరణించిన దుర్వార్త మాంట్వాలో ఉన్న రోమియోకి ముందు చేరింది లారెన్స్ పంపిన వార్త కన్నా. లారెన్స్ వార్త ఇది. జూలియట్ది అసలు మరణం కాదని, మరణం నీడ, మరణం సూచన, తన ప్రియసఖి కాసేపు సమాధిలో ఉంటుందని, ఆ భయంకర శ్మశానం నుంచి తనని రోమియో వచ్చి విడిపిస్తాడని ఆశగా ఎదురుచూస్తుంటుందని కబురు పంపాడు. సరిగ్గా అంతకుముందు రోమియో అసాధారణంగా ఆనందంతోనూ తేలికపడ మనసుతోనూ ఉన్నాడు. అతను రాత్రి తాను చనిపోయినట్టు కలగన్నాడు. అందులో తన భార్య వచ్చి తాను మరణించటం చూసి తన పెదవుల మీద ముద్దు పెట్టుకొని తనకి ప్రాణం పోసింది. తాను బ్రతికి వచ్చి చక్రవర్తి అయ్యాడు. ఇప్పుడు వెరోనా నుంచి వార్తాహరుడు వచ్చాడని వినగానే తన కల నిజమవబోతుందని మురిసిపోయాడు. కానీ అతని ఆశల మీద నీళ్లు జల్లుతూ నిజానికి చనిపోయింది తన భార్య అని, ఆమెని తన ముద్దులతో వెనక్కి తీసుకురాలేనని తెలియగానే తన గుర్రాన్ని సిద్ధం చేయమన్నాడు.
అతను ఆ రాత్రే వెరోనాకి వెళ్ళి సమాధిలో ఉన్న తన భార్యని చూడాలని నిశ్చయించుకున్నాడు. నిస్సహాయ స్థితిలో ఉన్న మనుషులలో పిచ్చి ఆలోచనలు వేగంగా చోటు చేసుకుంటాయి. అతనికి తను ఈ మధ్య మాంట్వాలో చూసిన ఒక మందుల దుకాణం గుర్తుకు వచ్చింది. ఆ వ్యక్తి చాలా బీదగా, భిక్షగానిగా ఉన్నాడు. అతని దుకాణంలో మట్టి కొట్టుకుపోయిన అరల్లో ఖాళీగా ఉన్న పెట్టెలు, తక్కిన బీదరికపు చిహ్నాలు అతను బాగా చితికిపోయాడని సూచిస్తున్నాయి. అప్పుడు అతను అన్నాడు, ఎవరికన్నా విషం కావాలంటే మాంట్వా చట్టరీత్యా అది అమ్మితే మరణశిక్ష తథ్యం. అయినా ఇక్కడ ఒక బీదవాడమ్మటానికి సిద్ధంగా ఉన్నాడు. అతని మాటలు ఇప్పుడు గుర్తుకొచ్చాయి. ఆ దుకాణదారుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళాడు. కాసేపు నైతిక విలువల గురించి నటించిన రోమియో బంగారం ఆశ చూపగానే అతని బీదరికం వద్దనలేకపోయింది. అతనికి విషం అమ్మాడు. అది మింగితే అతనికి 20 మందికుండే బలం ఉన్న క్షణాల మీద ప్రాణం తీస్తుంది. ఈ విషంతో వెరోనాకి బయలుదేరాడు. సమాధిలో ఉన్న తన ప్రియసఖిని చూడటానికి అతని ఉద్దేశం. ఆమెని కల్లారా చూశాక ఆ విషం తాగి ఆమె పక్కనే తాను కూడా సమాధి చెందాలని. వెరోనాకి అర్ధరాత్రి చేరాడు. అక్కడ చర్చియార్డ్ని చూశాడు. అందులోనే క్యాపులెట్ల సమాధులున్నాయి. అతను ఒక దీపం, పార, గుణపం తీసుకొని సమాధిని తవ్వబోయాడు. కానీ ఏదో గొంతు వినబడేసరికి తాను మాంటెగ్యూ అవ్వడం వల్ల చట్ట వ్యతిరేకమైన తన పనిని ఆపాడు. ఆ వచ్చింది ప్యారిస్. అర్ధరాత్రిపూట అతను జూలియట్ సమాధికి వచ్చిన కారణం కాసిని పూలు చల్లి తన భార్య కావాల్సిన ఆమె సమాధి మీద పడి ఏడవటానికి. ఇక్కడ రోమియోకేం పనో పాపం అతనికి తెలియదు. కానీ అతను ఒక మాంటెగ్యూ అని తెలుసుకొని వాళ్ళు క్యాపిలెట్లకి భీకర శత్రువులు కాబట్టి అతను ఈ శవాలకి ఏదో దుర్మార్గపు అవమానం చేయటానికి వచ్చాడని భావించాడు. అందుకని కోపంగా వెళ్ళమన్నాడు. వెరోనా చట్ట ప్రకారం రోమియో ఒక నేరస్తుడు. అతను పట్టుబడితే మరణం తప్పదు. రోమియో ప్యారిస్ని అక్కడి నుంచి వెళ్ళమని, లేకపోతే అక్కడ సమాధిలో ఉన్న టిబల్ట్కి పట్టిన గతే అతనికి పడుతుందని, తనని రెచ్చగొట్టవద్దని, అతన్ని చంపి తాను ఇంకొక పాపం మూటగట్టుకునేలా చేయవద్దని హెచ్చరించాడు. కానీ కోపంగా ఉన్న ప్యారిస్ అతని హెచ్చరికని ఖాతరు చేయలేదు. అతని మీద నేరస్తునిలా చేతులు వేశాడు. రోమియో తప్పించుకున్నాడు. ఇద్దరూ యుద్ధం చేస్తే ప్యారిస్ కింద పడ్డాడు. దీపపు కాంతిలో తాను చంపేదెవరినని చూశాడు రోమియో. అప్పుడు తెలిసింది అతను ప్యారిస్ అని, అతను జూలియట్ని పెళ్లి చేసుకోవాల్సిన వ్యక్తి అనిను. ఆ యువకుని చేయి పట్టుకున్నాడు, దురదృష్టంతో స్నేహం చేసినట్టుగా. అతన్ని ఒక సమాధిలో పాతుతానని అన్నాడు. అతని ఉద్దేశం తానిప్పుడు గెలిచిన తన జూలియట్ సమాధి. అదిగో అక్కడ పడుకొని ఉంది తన ప్రియసఖి. సాటిలేని ఆమె అందాన్ని చెక్కు చెదరనివ్వలేదు మృత్యువు, లేదా అందరూ ద్వేషించే సన్నభూతం మృత్యువు ఆమె అందాన్ని చూసి మోహించి తన ఆనందం కోసం అలాగే ఉంచాడా అనిపిస్తోంది. ఎందుకంటే ఆమెని నిద్రపుచ్చే మందు తాగినప్పుడు ఎలా నిద్రలోకి జారుకుందో ఇప్పుడు అంతే తాజాగా వికసిస్తున్న ముఖంతో ఉంది. పక్కనే టిబల్ట్ రక్తసిక్తమైన శరీరంతో. రోమియో అతన్ని చూడగానే అతని జీవం లేని కట్టెని క్షమాపణ కోరాడు. జూలియట్ కోసం కజిన్ అని పిలిచి అతని శత్రువుని తుదముట్టించి అతనికి మేలు చేస్తానన్నాడు. ఇక్కడ రోమియో తన భార్య పెదవులకి చివరగా ముద్దు పెట్టాడు. ఇక్కడ అలసిన తన శరీరం మీద గ్రహాల బలాలని విదిలించుకున్నాడు. తనకి దుకాణందారుడు అమ్మిన విషం తాగి దాని ఫలితం దారుణం. నిజం, ఇది జూలియట్ తాగిన మందులాగా నిర్వీర్యం చేసేది కాదు. ఆమె మందు ప్రభావం ఇప్పుడిప్పుడే తగ్గుతోంది. రోమియో సమయానికి రాలేకపోయాడు, లేదా చాలా ముందు వచ్చేశాడు అని ఫిర్యాదు చేయడానికి. ఆమె లేస్తుందని పురోహితుడు చెప్పిన కాలం సమీపించింది మరి. అతను తాను మాంట్వాకి పంపిన ఉత్తరాలు వార్తాహరుడు ఆలస్యంగా చేరడం వల్ల అవి రోమియోకి అసలు అందనే లేదని తెలుసుకుని తానే స్వయంగా వచ్చాడు. గొడ్డలి దీపం పుచ్చుకుని జూలియట్ని ఆమె బందిఖానా నుంచి విడిపించటానికి వచ్చాడు. కానీ అప్పటికే క్యాపులెట్ల సమాధుల దగ్గర దీపం వెలుగుతుండటం చూసి, కత్తులు, వాటి పక్కన రక్తపు మరకలు, రోమియో ప్యారిస్లు సమాధుల దగ్గర ప్రాణం లేకుండా పడి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైందో అర్థం చేసుకునేలోపు, ఈ దారుణమైన చావులు ఎలా జరిగాయో ఊహించేలోపు మత్తులోంచి జూలియట్ లేచింది. పురోహితుని తన పక్కన చూసేసరికి తాను ఎక్కడ ఉందో, ఎందుకు ఉందో గుర్తుకొచ్చి రోమియో గురించి అడిగింది. కానీ పురోహితుడు ఏదో శబ్దం విని ఆమెను సమాధి నుంచి, అసహజమైన నిద్ర నుంచి బయటకు రమ్మని, వాళ్ళు ఎదుర్కోలేని ఇంకో బలవత్తరమైన శక్తి వాళ్ళ ప్రణాళికలని సాగనివ్వలేదని చెప్పాడు. మనుషుల అలికిడి విని పారిపోయాడు. కానీ జూలియట్ తన ప్రేమికుని చేతిలో మందు చూసి అతని మరణానికి కారణం విషమని గ్రహించింది. ఆ విషం కొంతన్నా మిగిలి ఉంటే ఆమె దాన్ని తాగి ఉండేది. ఇంకా వెచ్చగా ఉన్న అతని పెదాలను ముద్దు పెట్టుకుంది, ఇంకా ఏమైనా విషం వాటి మీద నిలిచి ఉందేమోనని. తర్వాత మనుషులు దగ్గరికి వస్తున్న చప్పుడు విని తాను దాచుకున్న కత్తిని హడావిడిగా తీసి తనను తాను పొడుచుకొని తనని నిజంగా ప్రేమించిన రోమియో చెంతవాలింది. అప్పటికి అక్కడికి కాపలాదారులు చేరుకున్నారు. ప్యారిస్ బంటు తన యజమానికి రోమియోకి మధ్య జరిగిన యుద్ధాన్ని చూసి వెరోనా వీధుల్లో అరుస్తూ వెళ్ళాడు. వార్త సరిగ్గా చేరకపోవడంతో పురజనులు అయోమయంగా అరవసాగారు. ఒక ప్యారిస్, ఒక రోమియో, ఒక జూలియట్ అంటూ. చివరికి మాంటెగ్యూ దొర, క్యాపులెట్ దొర, రాకుమారుడు అందరూ నిద్రలేచి వచ్చారు. ఏమిటో ఈ గొడవని. పురోహితుడిని కాపలాదారులలో కొందరు పట్టుకున్నారు. అతను చర్చియార్డ్ నుంచి వణుకుతూ, నిట్టూరుస్తూ, ఏడుస్తూ అనుమానాస్పదంగా వస్తున్నాడు. క్యాపులెట్ల సమాధుల దగ్గర ఊరంతా గుమిగూడి ఉండగా రాజకుమారుడు దారుణమైన వింత విషయాల గురించి తనకేం తెలుసో చెప్పమని పురోహితుడిని నిలదీశాడు.
అప్పుడు మాంటెగ్యూ దొరల ముందు, క్యాపులెట్ల ముందు అతను నిజాయితీగా దుఃఖాంతమైన వాళ్ళ పిల్లల ప్రేమ కథని వర్ణించాడు. వాళ్ళ రెండు కుటుంబాల మధ్య ఉన్న దీర్ఘకాలపు గొడవలు సమసిపోతాయన్న ఆశతో తాను వాళ్ళ పెళ్లి చేశాడు. అక్కడ చచ్చిపడి ఉన్న రోమియో జూలియట్ భర్త, అక్కడ ప్రాణాలు కోల్పోయిన జూలియట్ రోమియోని ప్రేమించిన భార్య. వాళ్ళ పెళ్లి విషయం అతను అదను చూసుకుని తాను చెప్పేలోపే జూలియట్కి ఇంకో సంబంధం వచ్చింది. రెండో పెళ్లి చేసుకునే నేరం తప్పించుకోవటానికి నిద్రమందు మింగింది. ఆమె చనిపోయిందని అందరూ భావించారు. తానేమో రోమియోకి ఉత్తరం రాశాడు, మందు ప్రభావం పోయేలోపు ఇక్కడికి వచ్చి ఆమెను తీసుకెళ్ళమని. కానీ అనుకోని పరిస్థితుల వల్ల తాను పంపిన వార్తాహరుడు రోమియోని చేరలేకపోయాడు. దాని తర్వాత ఏమి జరిగిందో పురోహితుడికి అర్థం కాలేదు. జూలియట్ని ఆ శ్మశానం నుంచి రక్షించటానికి తానే స్వయంగా వస్తే ప్యారిస్ రోమియో చచ్చిపడి ఉండటం చూశాడు. అంతకు మించి తనకేం తెలియదు. మిగతా కథని బంటు కొంత చెప్పాడు. అతను ప్యారిస్ రోమియో యుద్ధం చేయటం కళ్ళారా చూశాడు. తక్కిన భాగాన్ని వెరోనా నుంచి రోమియోతో వచ్చిన పనివాడు పూర్తి చేశాడు. అతనికి ఈ నిజమైన ప్రేమికుడు ఉత్తరం ఇచ్చి తాను చనిపోతే తన తండ్రికి అందజేయమన్నాడు. ఆ ఉత్తరం ద్వారా పురోహితుడు చెప్పిన మాటలు నిజమని తేలాయి. తాను జూలియట్ని పెళ్లి చేసుకున్నానని, అందుకు క్షమించమని తల్లిదండ్రులను వేడుకున్నాడు. తాను దుకాణందారు వద్ద విషం కొన్నానని, ఇక్కడికి వచ్చిన కారణం తాను మరణించిన జూలియట్ సమాధి పక్కన సమాధి అవ్వాలని వివరించాడు. ఈ గందరగోళమైన హత్యలలో పురోహితునికి సంబంధమేమిందో తెలిసాక అతని మీద ఉన్న అనుమానము తొలగిపోయింది. అతను పాపం మంచి చేయబోయిన అసహజమైన సూక్ష్మమైన ప్రణాళికల ద్వారా వాటి ఫలితాలు వేరుగా ఉన్నాయి. వృద్ధులైన ఇద్దరు దొరలు మాంటెగ్యూ కాపులెట్ల వైపు తిరిగి రాజకుమారుడు చెప్పాడు, వాళ్ళ అర్థపర్థం లేని దారుణమైన గొడవలకి స్వర్గం ఎలాంటి శిక్ష విధించిందో చూశారా అని. వాళ్ళ పిల్లల ప్రేమ ద్వారా పెద్దవాళ్ళ అసహజమైన ద్వేషాన్ని శిక్షించటానికి మార్గం ఎన్నుకుంది. ఈ పాత శత్రువులు ఇక శత్రుత్వం మరచి వాళ్ళ పిల్లల సమాధుల్లో తమ వైరాన్ని సమాధి చేయమన్నారు. వాళ్ళు కూడా అలాగే చేస్తామన్నారు. క్యాపులెట్ దొర మాంటెగ్యూ దొరని తన అన్నగా సంబోధించి క్యాపులెట్ అమ్మాయి మాంటెగ్యూ అబ్బాయిల పెళ్లి ద్వారా వాళ్ళ కుటుంబాలు కలిసిపోయిన సూచనగా తనతో చెయ్యి కలపమని కోరాడు. తన కూతురు పెళ్లికి తాను కోరింది కేవలం మాంటెగ్యూ చెయ్యి మాత్రమే అన్నాడు. కానీ మాంటెగ్యూ అంతకన్నా ఎక్కువే ఇస్తానన్నాడు. తాను జూలియట్ విగ్రహాన్ని మేలిమి బంగారంతో చేయిస్తానని, వెరోనా పేరున్నంతవరకు గాఢమైన ప్రేమకు నిదర్శనమైన జూలియట్ విగ్రహానికున్న గొప్పతనం కానీ పనితీరు కానీ వేరే దేనికి లేదని అందరూ అనుకోవాలని అన్నాడు. దానికి బదులుగా క్యాపులెట్ దొర తాను రోమియో విగ్రహాన్ని చేయిస్తానన్నాడు. అలా పాపం ఈ దొరలిద్దరూ మర్యాదలలో ఒకళ్ళనొకళ్ళు మించిపోవాలని ఆశపడుతున్నారు. అది కూడా చాలా ఆలస్యంగా. గతంలో వాళ్ళ మధ్య కోపాలు, ద్వేషాలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే వాళ్ళ పిల్లల దారుణమైన చావులు తప్ప మరేది ఆ ఉన్నత కుటుంబాలలో పాతుకుపోయిన కక్షలని, ఆవేశాలని తుడిచిపెట్టలేకపోయింది.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.